వీడు గ గంజాయి తీసుకోను ఎక్కువ మంది యాక్సిడెంట్లో చనిపోతారు అది కాకుండా వాళ్ళ ఆర్గాన్స్ పాడవుతున్నాయి లంగ్స్ పాడవుతున్నాయి హార్ట్ పాడవుతున్నాయి లివర్ పాడవుతుంది ఆటోమేటిక్గా వాడు కొన్నాళ్ళకి చనిపోతున్నాడు ఇది కాకుండా మెంటల్గా వాడు అప్సెట్ అవుతున్నాడు ఒక్కసారి ఈ గంజాయికి వాటికి అలవాటు పడితే వాడు నెక్స్ట్ టైము అది ఎక్కడైనా తెచ్చుకోవాలని చెప్పి చదువు మానేసి ఎక్కడ దొరుకుతుందో దొరికే ప్రే వైజాగ్ బాగా ఇంటిరియల్ ఒరిస్సా అట్లా వెళ్ళిపోతా ఉన్నాడు దీంతో పాటు వాడు దొంగతనాలకి ఎక్కువ మంది దొంగలు బీటెక్ స్టూడెంట్స్ ఉంటున్నారు ఈ మధ్యకాలంలో మనం చూస్తే మీరు పేపర్ కానీ చదువుతా ఉన్నా టీవీలో న్యూస్ చూస్తున్నా బీటెక్ అంటే మినిమం డిగ్రీ స్టూడెంట్స్ ఈ చెడు కాబట్టి ఎవరు కూడా ఈ చెడు వ్యసనాలకు లోను కాకుండా ఉన్న అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు ఉన్నతమైన లక్ష్యాన్ని ఎంచుకొని దానికోసం కష్టపడాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటాను మేము మళ్ళీ ప్రతి కాలేజీకి వస్తాం నిన్న నవోదయ కాలేజీకి వచ్చాం వాళ్ళందరూ ఉన్నతమైన లక్ష్యాలు కలిగి ఉన్నారు నేను బాగా మాట్లాడేది చదులేదంటే ఒకసారి నవోదయ వాళ్ళు నేను ఎగ్జామ్ రాసిన వాళ్ళు గుడ్ బా రాశారు అందరు కూడా మళ్ళీ వస్తాను మళ్ళీ ఇంకోసారి మీతో ఇంటరాక్ట్ అవుతాను కాకపోతే ఎవ్వరు కూడా ఈ చెడు వేసనాలకి లోనూ